హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి శుక్రవారం అండి. ఇంకా ఐదున్నరకి అయితే లేచాము. ఇంకా చలి కాదండి, అస్సలు లేగలేకపోతున్నాము. ఈరోజు ఇంక దొడ్డిపట్ల అయితే వెళ్ళాలి, కొంచెం పని ఉందండి. ఇంకా పంటి దాటి దొడ్డిపట్ల అయితే వెళ్తాము, చెల్లి నేను కూడా. మా గోదావరమ్మని అయితే మీకు చూపిస్తానండి. ఇంకా దొడ్డిపట్ల వెళ్ళాలని కొంచెం స్పీడ్గా అయితే చేసేసుకుంటున్నాము పనులు అయితేని. ఇంకా పొద్దున్నే వెళ్తే కానీ అక్కడైతే పని అవ్వదండి. ఇంకా వాకలైతే తుడిచేస్తున్నాను. రోజు ఇంట్లోనే కూర్చుని ఇంట్లో పని చేసుకుంటే ఎవరికైనా ఒక్కోసారి అనిపిస్తుందండి, బయటికి వెళ్ళి ఒకసారి అలా వెళ్ళి ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది. మాకైతే పని మీద వెళ్ళాంలేండి, పని మీద అయితే వెళ్ళాము, చాలా ఎంజాయ్ చేసాము. చాలా రోజుల తర్వాత అయితే బయటికి వెళ్ళాను. ఇంకా అలా బయటికి వెళ్ళి ఒక్కో రోజు అయితే తిరిగి వస్తుంటే మనకు తెలియనివి కూడా తెలుస్తాయండి, మైండ్ కూడా ఫ్రెష్ అనిపిస్తుంది. నిజంగా దొడ్డిపట్లలో పుట్టిన వాళ్ళు చాలా అదృష్టం అండి. నాకు చాలా ఇష్టము దొడ్డిపట్లలోని. అది పల్లెటూరులో ఉంటుంది, సిటీలో కూడా ఉంటుందండి. నేను మొత్తం కూడా చూపిస్తాను కదా ఎలా ఉందనేది. మొత్తం బస్సులు వస్తాయండి, ప్రతి షాపు ఉంటుంది, బట్టల షాపు, బ్యాంక్ ఉంటుందండి. పక్కనే పంట పొలాలు, అలాగే మొక్కలు, చెట్లు అవన్నీ కూడా ఉంటాయండి. ఇప్పుడు ఎక్కడికైనా జగ్గంపేట అదంతా వెళ్ళామనుకోండి, అలా చెట్లు కానీ అలా మొక్కలు కానీ అలా ఉండదు. అక్కడ ఏంటో కానీ నాకు చాలా ఆ ప్లేస్ అంటే చాలా ఇష్టం అండి. దొడ్డిపట్లలో ఉండేవాళ్ళు చాలా అదృష్టమే. ఈ మాట నేను ఎప్పుడూ అనుకునేదాన్నండి. వాలంటీర్గా చేసినప్పుడు మీటింగులకైనా వెళ్ళేవాళ్ళమండి. భలే ఉందబ్బా ఈ ప్లేస్ అంతా బాగుందా అనిపించేది. ఇంకా ప్రతిదీ దొరుకుతుందండి అక్కడే. బట్టల షాపులు పక్క పక్కనే, ఆ పక్కన కొట్లు, ఈ పక్కన కొట్లు, మధ్యలో రోడ్డు, ఆ పక్కన పంట పొలాలు, భలే అనిపిస్తుంది నాకు. నిజంగా నాకు చాలా ఇష్టం అండి దొడ్డిపట్ల అనేది. నేను ఇంతకీ అసలు విషయం అయితే చెప్పలేదు కదండి. ఫస్ట్లో డబ్బులు అయితే చూపించాను, ఎక్కడి నుంచి వచ్చాయో ఏంటి ఇన్ని డబ్బులు ఏంటి అనుకుంటున్నారా? నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు అయితే వచ్చాయి అనుకుంటున్నారా? అస్సలు అయితే అస్సలు అలా అనుకోకండి. నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయని నేను కల్లో కూడా అనుకోవట్లేదు. వస్తాయేమో కూడా నాకు తెలీదండి. అంతా మీ మీదే ఉంది. నేను చాలా కష్టపడుతున్నాను నిజంగానే. నా నేను ఛానల్ పెట్టి దగ్గర దగ్గరగా సంవత్సరన్నర టూ సంవత్సరన్నర అయిపోతుందండి. నాకు ఇంకా ఏ మనీ కూడా రాలేదు. చాలామంది అనుకుంటున్నారు ఇంకా మనీ వచ్చేస్తుంది అనుకుంటున్నారు, కానీ నాకైతే మనీ రాలేదండి. నేను ఇంకా కష్టపడుతున్నాను. ఆ కష్టానికి తగ్గ ఫలితం అయితే నాకు ఏదో రోజు వస్తుందండి. ఆ డబ్బులు ఎంతకి ఏంటంటే డ్వాక్రా డబ్బులండి. నాలుగో తారీఖున అయితే వసూలు చేసుకున్నారు మా అమ్మ వాళ్ళ డ్వాక్రా డబ్బులు. మా మేము డ్వాక్రాలో ఉన్నాం కదండి, ఆ డబ్బులు కట్టడానికైతే చెల్లి నేను బ్యాంక్ కాడికి వెళ్తున్నామండి. డ్వాక్రా డబ్బులు అవన్నీ కూడా లెక్కేసుకుని కరెక్ట్గా పొద్దు పొద్దు అంతా కూడా పెట్టి అదంతా తీసుకెళ్తున్నాము. డబ్బులు ఎనభై వేలండి అమ్మ వాళ్ళది. మాదైతే కొత్త గ్రూపే పొదుపు కట్టుకుంటున్నాము. ఐదేసి వందలు ఐదు వేలు అంతేనండి. మాకు యూట్యూబ్ నుంచి డబ్బులు రాలేదు, ఏమీ రాలేదు. నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలంటే అంతా మీ చేతుల్లోనే ఉందండి. లైక్ చేసి హైప్ చేయండి, అలాగే వీడియో ఫుల్గా చూడండి. అలా చేస్తేనే ఎప్పటికైనా వస్తాయని నా ఆశ, అంతే. ఎప్పుడు వస్తాయో కూడా తెలీదు. ఇంకా ఇంటి పని అయితే చేసేసానండి. ఇంటి పని చేసేసుకుని ఇంక ఇడ్లీలు అయితే వేస్తున్నాను. ఇంకా పొయ్యి మీద అయితే నీళ్ళు కాసుకుంటున్నాము. ఇంకా కొద్దిగా పిండిలో అయితే సాల్ట్ వేస్తున్నానండి. మొత్తం మనం రుబ్బిన పిండి అంతా వేసేస్తే ఇడ్లీలు అనేది అంత బాగా రావండి. మనం ఎంత కావాలో అంత తీసుకుని ఇంకా సాల్ట్ వేసుకుని ఇంకా ఇడ్లీలు వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇలా మొత్తం అన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా పొయ్యి మీదే పెడుతున్నానండి. ఇడ్లీ పాత్రకే అదే ఇడ్లీ పాత్ర అయితే శుభ్ర వేసాను. ఇంకా మాడిపోతుంది కదా అని శుభ్ర అయితే రాసేసి ఇంకా ఉంచాను. మనం తోముకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా ఈ టిఫిన్ చేసేసి ఇంకా పెందలగాడే వెళ్ళాలండి. ఇంకా అస్సలు ఖాళీ ఉండదు. అంటే ఈరోజే కడతారు ఐదో తారీఖుని. ఇంకా బ్యాంక్ అయితే అస్సలు ఖాళీ ఉండదండి. ఇంకా చాలామంది ఉంటారు. ఇంకా పంటి కూడా చాలా లేట్ అయిపోద్ది. మాకు వెళ్ళడానికి అరగంట పడుతుంది పంట మీద. ఆ బ్యాంకుకి ఒక రూల్ అయితే పెట్టారండి. ఇంకా డ్వాక్రా డబ్బులు కట్టాలండి, ఖచ్చితంగా ఆడవారే కట్టాలండి, మగవాళ్ళు కట్టడానికి వీలు లేదు. కట్టినా కూడా కట్టించుకోవట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు మగవాళ్ళు ఏదో పంపించారంట. అతను ఏం చేశాడంటే కొన్ని డబ్బులు మరి ఏం చేశాడో వాడేసుకున్నాడంట. కొన్ని డబ్బులు అయితే కట్టాడంట. అలా చేశారని ఇప్పుడు ఆ బ్యాంకు వాళ్ళు అయితే ఖచ్చితంగా డ్వాక్రా డబ్బులు కట్టాలంటే ఆడవాళ్ళే కట్టాలనే రూల్ అయితే పెట్టారండి. ఇంక అందుకే మగవాళ్ళని కూడా ఎవ్వరు ఉండరు, ఇంక ఎక్కువ ఆడవాళ్ళే కడతారు డ్వాక్రా డబ్బులు. ఇంక ఇడ్లీలు అయితే ఇలా వేసేస్తున్నాను. ఇడ్లీలు వేసేసి ఇంకా ముగ్గు అయితే పెట్టాలి. ఇంకా కళ్ళపు వేసేసాను కదా ఆరుతుందని ఇడ్లీలు అయితే వేస్తున్నాను. ఇంకా మా అమ్మాయికి అయితే ముందు తలదువ్వేసి తాను చేయించేసేయాలండి. తాను చేయించేసాక మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే పంపించేయాలి. ఇంకా మేము వెళ్ళేటప్పుడు మా అమ్మాయి ఉందనుకో వచ్చేస్తుందని ఏడ్చేస్తుంది, ఇంకా అసలు ఉండదండి. రెడీ అవ్వమనుకోండి నాకు కొత్తగా ఉన్నాయి కొత్తగా ఉన్నాయి అని ఏడ్చేస్తుంది. ఇంకా తీసుకెళ్దామన్నా కూడా చాలా ఎండ కింద ఉంటుందండి. నామ కదా, నామ మీద అస్సలు ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇంకా ఎందుకులే వచ్చేస్తాం కదా, కట్టేసిన వెంటనే మళ్ళీ వచ్చేస్తాము, అక్కడ ఏమి ఉండదు కాదు. మళ్ళీ అక్కడ నుంచి రేవు కాడ నుంచి చాలా దూరం నడిచి వెళ్ళాలి. ఇంకా మా అమ్మాయిని ఎత్తుకుని నడిచాలంటే ఎందుకులే ఇంకా అని ఇంకా తీసుకెళ్ళట్లేదు. ఎండ మీద ఉన్నా కూడా పిల్లకి బాగోట్లేదు, ఎక్కడ తీసుకెళ్ళనని అందుకే తీసుకెళ్ళట్లేదు. ఇంకా ఇడ్లీలు అయితే పొయ్యి మీద వేసేసి ముగ్గు అయితే ఇలా పెట్టేస్తున్నానండి. ముగ్గు అయితే చాలా బాగుంది కదా. ఇంకా ధనుర్మాసం అయితే వచ్చేస్తుంది కదండి, ముగ్గులు అయితే వేసేయాలి. ఇంకా రోజు ఇంటి ముందు ముగ్గు అయితే ఉంటుంది ధనుర్మాసంలో. ఇంకా ప్రతిరోజు కల్లాపేసుకుని ముగ్గు అయితే పెట్టుకుంటాము. ఇంకా నెలగంట ముగ్గులు కూడా వేసుకుంటాం కదండి ధనుర్మాసంలో. ఖచ్చితంగా ప్రతిరోజు నేను ఆ ముగ్గులు అయితే వేస్తాను.
ఇంకా ఒక్కోసారి మర్చిపోయినా ఇంకా ఓ ప్యా బుక్ అయితే పెట్టుకుంటానండి. ఆ బుక్లో రా పెట్టుకుంటాను మళ్ళీని మర్చిపోతేని. అవి గమ్మున మ గుర్తుండవండి, మర్చిపోతాను. ఇంక మళ్ళీ ఒకసారి అయితే బుక్లో పెట్టుకుని ఇంకా చూడాలి. ఇంకా పదహారో తారీఖు నుంచి అయితే ధనుర్మాసం అయితే స్టార్ట్ అయిపోతుంది కదండి. ఇంకా ముగ్గులు అయితే చూసుకోవాలి. ఇంకా ఇడ్లీలు కూడా ఉడికిపోయాయండి. ఇంకా అంత మసేం అవ్వలేదు, ఇంకా స్లో మంట మీద పెట్టాను కాబట్టి ఇంకా అంత మసి అవ్వలేదు. ఇంక ఇడ్లీలన్నీ తీసేసి ఇంకా నీళ్ళు చల్లేసామనుకోండి ఇంకా చల్లారుతుంది, ఇంక ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా మా అమ్మాయి అయితే మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా వచ్చాక మళ్ళీ తా నా పిల్లకి టిఫిన్ తినిపించేసి తల దువ్వేసి ఇంకా తీ ఇంకా తాను చేయించేసి పంపించేయాలి. లేకపోతే తీసుకెళ్ళమని ఏడిపించేస్తుంది. ఇంకా మనము ఎక్కడికైనా వెళ్ళామనుకోండి తెలియకుండా ఉంటుంది. అదే త మా అమ్మాయి ముందు వెళ్ళామనుకోండి ఏడ్చేస్తుంది, అస్సలు ఉండదు. అదే మనం కనిపించలేదు అనుకోండి ఎంతసేపు అయినా ఉంటుంది. ఫోన్ చేస్తే హలో హలో అమ్మ అంటుంది. అందుకే కనిపించకుండా వెళ్ళామనుకోండి బాగానే ఉంటుంది. ఇంక ఇడ్లీలు నీళ్ళు వేసేసి ఇవన్నీ కూడా తీసేస్తున్నాను. తీసేసి మళ్ళీ ఇడ్లీ పాత్ర అన్నీ కూడా రేకులు పెట్టేసామనుకోండి, ఇంక ఇడ్లీలన్నీ తీసేసుకుని ఇంకా అన్నీ కూడా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకున్నాం అనుకో, నీళ్ళు వేసేసామనుకో మనం తోముకున్నప్పుడు ఈజీగా ఉంటుంది, ఎండిపోకుండా ఉంటుంది. మేము అలాగే వేసేస్తాము, మొత్తం కూడా వేసేస్తాము నీళ్ళన్నీ కూడా వేసేసి ఇంకా అలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా తోముకున్నప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇంకా నేనైతే ఇంకా తాగట్లేదండి. ఇంకా చెల్లికైతే అమ్మకైతే వేస్తున్నాను, ఇంకా మా అమ్మాయికి కూడా వేసేస్తాను. నేను ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టుకున్నానండి. ఇంకా హాట్ వాటర్ తాగేసి ఇంకా ఒక పావు గంట అయితే కూర్చుని అప్పుడైతే తింటాను. ఇంకా కొబ్బరి పచ్చడి అయితే రాత్రి చేసిందండి, ఇంకా అదైతే ఉంది. ఇంకా కొబ్బరి పచ్చడి అయితే వేసుకుని తినేస్తున్నాము. కొంచెం వాటర్ కలుపునా అంటే వద్దు, ఇలాగే బా ఇలాగే బాగుంటుందిలేండి, వాటర్ కూడా వేసుకుంటే కొంచెం పలసగా అయిపోతుంది కదా అని ఇలాగే వేసుకుని తినేస్తున్నాము. ఇంకా మా అమ్మాయికి అయితే ఒక ఇడ్లీ వేసాను కానీ అస్సలు తిందండి. ఇంకా అర కూడా తిందు ఒక్కోసారి అయితేని. ఒక్కోసారి బాగానే తింటుంది కానీ ఒక్కోసారి అస్సలు తినదు, ఇంకా పచ్చడి తింటుంది. ఇంకా మా అమ్మాయి అయితే మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చేసింది. ఇంకా తినిపించేసి ఇంకా తల అయితే దువ్వేసి ఇంకా తాను చేయించేయాలి. ఇంకా నేను కూడా తినేసి ఇంకా ముందుగా అయితే డ్వాక్రా డబ్బులు అందరూ తెచ్చి ఇచ్చేసారండి. ఇంకా అన్నీ కూడా లెక్కేసి ఎంత ఎంత ఐదు ఐదు వందల కాగితాలు ఎన్ని, వెయ్యి కాగితం రెండు వందల కాగితాలు ఎన్ని, వంద కాగితాలు ఎన్ని, అవన్నీ కూడా లెక్కేసి పెట్టేయాలి. ఇంకా మా అమ్మాయికి అయితే తాను చేయించేసి తల కూడా దువ్వేశాను. ఇంకా డబ్బులు చూస్తుందన్నమాట, ఇవి లెక్కెడుతుంది, ఇచ్చేయమంటుంది. ఇంకా అన్నీ కూడా లెక్కేసేసానండి. మొత్తం మా అమ్మ వాళ్ళకి అయితే ఎనభై వేలు, ఎనభై ఒక్క వేల ఐదు వందలు కరెక్ట్గా ఐదు వందల కాగితాలు అన్నీ కూడా లెక్కేసేసుకున్నాను. ఇంకా లబ్బర్ అయితే పెట్టేస్తున్నానండి. దీనికి గమ్ముని పడిపోద్దని మా అమ్మాయి లబ్బర్ అయితే పెట్టేశాను. మా డ్వాక్రా అయితే ఐదు వేలే కాబట్టి ఎన్నో ఉండవు.
వీళ్ళకి నెలకు వచ్చేసి మా అమ్మ వాళ్ళది ఎనభై వేలు డెబ్బై వేలు అలా కడతారు. ఇంకా బ్యాగ్లో పెట్టేసి ఇంకా బ్యాగ్లో పెట్టుకుంటానండి. ఇంక ఇలాగ ఐదు వందల కాగితాలు ఇన్ని, రెండు వందల కాగితాలు ఇన్ని, యాభై కాగితాలు ఇన్ని అవన్నీ కూడా వేసేసుకున్నాను. మనకి ఈజీగా ఉంటుంది బ్యాంక్లో కూడా పే స్లిప్ మీద రాయడానికి. ఇంకా మేము కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా రెడీ అయిపోయామండి. ఇంకా మా అమ్మాయిని అయితే ఇంకా మా నాన్నమ్మ ఇంటికి తీసుకెళ్ళిపోయింది. ఇంకా చెల్లి నేనే అయితే వచ్చేస్తున్నాము. ఇంకా కనక కనకాలంక రేవు కాడికి అయితే వచ్చేసాము. ఇంకా నామైతే రాలేదండి. నామలు ఉండి ఇప్పుడైతే పంటి కూడా వేశారంట. ఇంకా పంట వస్తుందేమోనండి. నామ కన్నా పంటే లేట్గా వెళ్తుంది. నామైతే చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఇంకా పంట అనుకోండి చాలా టైం పడుతుంది. ఇంకా ఇంకా అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇంగోండి ఇదంతా గోదావరి, మా గోదావరి అమ్మని. ఇంకా పంట అయితే వచ్చేస్తుందండి. ఇంకా టిక్కెట్లు కూడా తీసేసుకున్నాము దొడ్డిపట్ల అవతల పక్కకి వెళ్ళడానికి. ఇంకా పదిహేను రూపాయలు తీసుకున్నారండి మనిషికి పది, బండికి అయితే బండికి మనిషికి ముప్పై రూపాయలండి. ఇంకా బండి అవతల పక్కనే పెట్టేసాము. ఇంకా దూరం ఎంత దూరం కదా నడిచి వెళ్ళిపోవచ్చు కదా అని ఇంకా బండి పక్కనే పెట్టేసి వెళ్ళామండి. ఇంకా పంటలోకి అయితే వెళ్ళిపోతున్నాము. నామే ఎక్కువ వెళ్ళేదండి, నామే స్పీడ్గా వెళ్తుంది పంటి కన్నాని. నామెక్కేసి ఇంకా కూర్చున్నాము. వెళ్ళేటప్పుడు ఎండ లేదు కానీ వచ్చేటప్పుడు అయితే చాలా ఎండ కింద ఉందండి. ఇంకా నాకు తెలిసిన వాళ్ళు, మా రేవుకాడ వాళ్ళు, నేను వాలంటరీగా చేసిన వాళ్ళు కూడా చాలామంది వచ్చారండి. ఇంకా వాళ్ళందరూ కూడా ఇంకా డ్వాక్రా కట్టడానికి వెళ్తున్నారంట. ఎంతసేపు కూర్చున్నామో ఆ పంటి నిండా ఎక్కువ మంది ఉండాలంటండి. అది అసలు చాలా ఒక అరగంట పైనే కూర్చున్నాము. ఇంకోండి ఇలా అందరూ వచ్చేదాకా అయితే కూర్చున్నామండి. ఇంకా నామైతే బయలుదేరిపోతుంది. మీకు ఇదంతా కూడా చూపిస్తాను చూడండి. ఇంకా పంటలోని నడుపుతుంటే టికెట్లు అయితే మళ్ళీ తీసుకుంటారండి. అసలు టికెట్ తీసుకున్నారా లేదా అని మళ్ళీ అతను వచ్చి తీసుకుంటున్నాడు. ఇంకా అందరూ కూడా అతనికి అయితే ఇచ్చేస్తున్నాము టికెట్లు. అంటే కొంతమంది ఇంకా మర్చిపోతారు, చూడరు కదండి. కొంతమంది అయితే గమ్మున ఎక్కేస్తారు. ఇంకా అలాగైతే మళ్ళీ కనిపెట్టేస్తారు కదా. అవతల పక్క నుంచి అయితే నామ వచ్చిందండి. ఇంకా పంటలో వెళ్తున్నాము. ఇంకా ఇంకా ఈ దొడ్డు పట్ల అయితే వచ్చేసామండి. ఇంగోండి నామలు చూడండి, ఇసుక ఇసుక తీస్తారు ఈ నామలు. ఇంకా వచ్చేసాము దొడ్డు పట్ల ఇదంతా వచ్చేసాము. ఇంకా వెళ్తున్నాము.
చాలా టైం పట్టిందండి. అదే నామైతే చాలా గమ్మున వచ్చేసాను. ఇంకా పంటి మూలాన స్లోగా వచ్చింది. ఇంకోండి ఇదే దొడ్డిపట్లు. ఆ పక్కన ఈ పక్కన అన్నీ కూడా బాగుంటుంది అని చెక్కని, బస్సు కూడా వస్తుంది అని చెక్కని, పల్లెటూరులా ఉండదు సిటీలా ఉండదు అన్నట్టు భలే అనిపిస్తుంది. అన్నీ దొరుకుతాయండి, ప్రతిదీ ఉంటుంది, షాపులు అన్నీ ఉంటాయి. ఇది బ్యా బస్సు అండి. ఇంకా బస్సు కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు ఇంకా ఆడవాళ్ళు, ఫ్రీ బస్ కదండి. ఇంకోండి ఇది వచ్చేసి నర్సాపురం వెళ్తుందంట, పాలకొల్లు నుంచి నర్సాపురం. ఇంకా లైన్లో అయితే నుంచున్నాము డ్వాక్రా డబ్బులు కట్టడానికి. కట్టేసి ఇంకా జ్యూస్ అయినా తాగుదామని ఇంకా బాదంగిరి అయితే తీసుకున్నామండి. అయితే ఏదైనా తినేద్దాము, ఇంకా ఫ్రైడ్ రైస్ లాంటిది ఏమన్నా తిందాం అనుకున్నాం కానీ అవ్వింది పన్నెండున్నర అలా అవ్వింది. కానీ షాప్ అయితే తీయలేదండి. మా బ్యాడ్ లక్ నిజంగానే షాప్ అయితే తీయలేదు. ఇంకా మా అమ్మాయి కోసం హల్వా తీసుకున్నాను, అలాగే మిక్చర్ వచ్చి తీసుకున్నాను. ఇంకా హల్వా కూడా తింటున్నామండి. ఇది ట్వంటీ రూపీస్ది. మా అమ్మాయి కోటి ఇంకా మా కోటి తిందాము అని తీసుకున్నామండి. ఇంకా నేనైతే మా చెల్లి దగ్గరికి ఇచ్చాను. మా చెల్లి ఏమో షాప్ కాడే మర్చిపోయింది, నేనేమో హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకున్నానండి. ఇంకా మళ్ళీ తిందామని చూసేటప్పటికి ఇంకా అసలు లేదు. మళ్ళీ ఆ బాబోయ్ అంటే కొట్టు షాప్ కాడికి వెళ్ళి తెచ్చాను. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదండి. ఇంకా అంత ఆకలి మీద ఉన్నాము. అది తినేద్దామా అంటే మా అమ్మాయి కోసం చాలా ప్రేమగా కొన్నాను. మా అమ్మాయి బాధపడుతుంది కదా అని ఇంకా ఇంకా ఇంక మళ్ళీ వెళ్ళవలసి వచ్చింది. ఇంకా మళ్ళీ వచ్చేటప్పుడు కూడా పంటే తగిలిందండి మాకు. ఇంకా పంటలో కూర్చునేటప్పటికి పంటి నీళ్ళు తగ్గిపోయి అంటే అస్సలు కదలట్లేదు, ఎంత మోటార్ వేసినని కల కదలట్లేదు. మళ్ళీ ఇంకో పక్కన నామైతే తీసారండి. ఇంకా మేము అందరం కూడా బయటకు వచ్చేసాము. అయ్యో మళ్ళీ ఎంత టైం అయిందో, మళ్ళీ నామ తీస్తున్నారండి. ఇంకా నామ మీద మళ్ళీ వెళ్తాము. అసలే ఆకలేసేస్తుంది, ఒంటి గంట దాటేసిందండి. అసలే లేట్లో లేట్, ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా చాలా ఎండ కింద ఉంది. ఆ పంటలో అయినా కొంచెం నీడగా ఉంది. నామైతే ఇంకా అస్సలు మామూలుగా లేదు. ఇంకా
కంగారు
ముసుగేసుకున్న ముసుగు దొంగ. ఇంకా ఎండకి చాలా ఎండగా ఉందని ఇంకా ముసుగైతే వేసుకున్నామండి. ఇంకా గమ్మున అలాగైతే వేసి వచ్చేసింది ముసుగేసుకున్న ముసుగు దొంగలని. ఇంకా నవ్వేసింది మా చెల్లి. ఇంకా అందరూ కూడా బండ్లు అయితే ఎక్కించేస్తున్నారండి. పంట అయితే అలాగే ఉంది, ఎక్కువ నీళ్ళు వచ్చేదాకా అంతే. ఇంకా.
ఇంకా ఇంటికి వచ్చేటప్పటికి రెండు అవుతూ అవుతుందండి, పావు తక్కువ. ఇంకా భోజనం చేసేసి ఇంకా మా అమ్మాయి బట్టలు అయితే రెండు రోజుల నుంచి గుంజట్లేదండి. నిన్నేమో సాయిబాబా గుడికి వెళ్ళాము, ఈ రోజు అలాగే వెళ్ళాము. ఇంకా చాలా ఉండడం వల్ల ఇంకా సగం బట్టలు గుంజి ఇంకా సగం బట్టలు మళ్ళీ రేపు కాలువ కాడికి వెళ్తాం కదా అని వదిలేసాను. ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయని ఇంకా బట్టలు అయితే గుంజేస్తున్నానండి, నానబెట్టేసాను. ఇంకా చాలా తలపోటుగా ఉందండి. వచ్చేటప్పుడు అయితే మామూలుగా లేదు ఇంకా ఎండ. అయ్య బాబోయ్, మా అమ్మాయిని తీసుకొస్తే ఇంకేముందా అనిపించింది నాకు, అంత ఎండగా ఉంది. ఇంకేదోలేండి, డ్వాక్రా డబ్బులు అయితే కట్టేసి వచ్చేసాము ఇంటికి. ఈ రోజు అయితే ఇలా గడిచిందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా గుంజేసి ఇంకా ఎండబెట్టేయాలండి. ఇంకా వీడియో ఇంతవరకు ఆఫ్ చేసేసాను. ఇంకా యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చాయి అనుకున్నారా? ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్.